వేదికను అలంకరించిన
हिंदी में बोलिए।
పెద్దలకు,
हिंदी टीचर को हिंदी में बोलना है।
సన్మాన గ్రహీత జాబిలన్న చాంద్ బాషా గారికి, ఇక్కడ విచ్చేసిన పుర ప్రముఖులకు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ఒక పండగ వాతావరణం నెలకొందంటే ఎంతో నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. అన్న నాకు స్టేట్ అవార్డు వచ్చిందని దర్గాలో చెప్పినాడు. నేను బాబాయ్ స్వామి సన్నిధిలో ఉన్న ఆ రోజు నేను స్టేట్ అవార్డుకి సెలెక్ట్ అయ్యాను, ఉన్న పలంగా నేను ప్రయాణం చేస్తున్నాను అని చెప్తే, నీకు బాబాయ్ స్వామి ఆశీస్సులు మెండుగా ఉండడం వల్ల నీకు వచ్చింది. నీవు మంచిగా సద్హృదయంతో ఏ పని చేసినా బాబయ్య యొక్క పాదాల చెంత నుంచి పోతుంటావు కాబట్టి ఆయన యొక్క దీవెనలు నీకు మెండుగా ఉండడం వల్ల నీకు వచ్చిందన్నా, తొందరగా పోయిరా అని చెప్పి సమయం లేదని ఆ రోజు నేను అన్నను కలిసి సుఖాన్ని పంచుకున్నాను. కానీ నేను అన్న దాదాపు రెండు వేల రెండు డిఎస్సి మేము ఇద్దరు హిందీ పండిట్గా సెలెక్ట్ అయినాము. అన్న ముందు నుంచి దర్గాపేటలో ఉండేవాడు. వయసులో పెద్దోడైనా నేను అన్న అని సంబోధించేవాడిని, ఎప్పుడూ సార్ అనేది లేదు. ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా ఉండేవాళ్ళు మేము. అన్న నేను రెండు వేల రెండులో డిఎస్సి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇద్దరు జాయింట్ స్టడీగా చేసినాం మేము. అన్న ఒక పక్క కుటుంబ సభ్యు కుటుంబ సమస్యలతో, ఆ తర్వాత రచయితల రచ రచనలు, ఇంకో జాబ్ రాక మునుపు ప్రిన్సిపాల్గా, హిందూపురం ప్రిన్సిపాల్గా, వైస్ ప్రిన్సిపాల్గా కూడా వ్యవహరించేవాడు. ఇన్ని బాధ్యతలు ఉండేవాడు. అయినా ఇంటి యొక్క పాలన అనేది నవడేస్ చాలా కష్టంగా ఉంటుంది. ఆ రోజు జాబ్లో సెలెక్ట్ కాక మునుపే కుటుంబం యొక్క వ్యవహారాలు చూసుకుంటూ, తన తల్లిదండ్రుల యొక్క వ్యవహారాలు చూసుకుంటూ, ప్రైవేట్గా వర్క్ చేసుకుంటూ కాన్సన్ట్రేషన్ చేసి జాబ్ చేసినాడు. జాబ్ను కొట్టినాడు. నాతో అనేవాడు, నువ్వు ఏమేదో బాగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నావు, సింగిల్గానే ఉన్నావు, నేను బరువు బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి అని. లేదన్నా, నువ్వు బాగా మంచిగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నావు, నీకుంది ఖచ్చితంగా, ఇద్దరు మేము ఖచ్చితంగా సక్సెస్ అవుతాము, ఆ బాబాయ్ స్వామి యొక్క ఆశీస్సులు ఉన్నాయని చెప్పినాం. ఇద్దరు మంచి ర్యాంక్తో ఓపెన్లో వచ్చినాం. వచ్చి ఫస్ట్ నేను సానపల్లికి పోతే అన్న మీర్జాపురానికి పోయినాడు ఫస్ట్. ఆ రకంగా మా యొక్క ఈ స్నేహబంధం అనేది పోయింది. అన్నకు ఎన్నోసార్లు చదువే కాదు, చదువుతో పాటు సా ఏం చేసే సామాజిక కార్యక్రమాలు కూడా మంచి చురుగ్గా పాల్గొనేవారు. మేము దీనితో పాటు అన్నతో పాటు నేను ఖాజా గరీబ్ నవాజ్ వెల్ఫేర్ సొసైటీలో అన్న గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాడు, నేను సలహాదారుడిగా ఉన్నాను. ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేసినాం మేము. పిల్లలకు ఉచిత ఖతనా, సామూహిక వివాహాలు ఎన్నో. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే కాలాతీతమవుతుంది. కానీ రెండు నిమిషాలు చెప్పి నేను విరమిస్తాను. అంతేకాకోకుండా హిందీ హిందీకి సంబంధించి ఒక అద్భుతంగా పెనగొండలో ఇంతవరకు చేయలేనిది మేమిద్దరు కలిసి మా యొక్క హిందీ టీచర్స్ యొక్క సమిష్టి కృషి వల్ల హిందీ దివస్ కార్యక్రమం దిగ్విజయంగా డిస్ట్రిక్ట్ వైడ్గా జరిపినామంటే అన్న మాతో పాటు కలుసుకొని కలుపుకోలుతనంతో మేము ఒక టీం వాళ్ళగా గర్హించి మంచి కార్యక్రమము హిస్టరీలో ఈరోజు ఎప్పుడూ చేయని విధంగా సక్సెస్ చేసినాం ప్రీవియస్ ఇయర్. ఈసారి కూడా సక్సెస్ చేయాలని చెప్పా, కానీ అన్నకు అవార్డు రావడం, నెక్స్ట్ హిందీ దివస్ దగ్గర పడడం, కాలాతీతం కావడం వల్ల దాన్ని కాన్సన్ట్రేషన్ చేయలేకపోయినాము. భవిష్యత్తులో ఇంకా హిందీ సంబంధించినవి కానీ సామాజిక కార్యక్రమాలు కానీ అన్నతో కలిసి మేము ఆ, ముందుకు వెళ్తామని ఆశిస్తూ ఈ సమయాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొక మారు నమస్సుమాంజలు తెలుపుతూ ఇంతటితో విరమిస్తున్నాను.